నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము ద్వాత్రింశః సర్గః. ముప్పై రెండవ సర్గ. శూర్పణఖ రావణుని వద్దకు వెళ్ళుట. తతః శూర్పణఖా దృష్ట్వా సహస్రాణి చతుర్దశ హతాన్యేకేన రామేణ రక్షసాం భీమకర్మణాం దూషణం చ ఖరం చైవ హతం త్రిశిరసా సహ దృష్ట్వా పునర్మహానాదం ననాద జలదో యథా. శూర్పణఖ భయంకరములైన పనులు చేయు పదునాలుగు వేల మంది రాక్షసులను, త్రిశిరస్సును, దూషణుడిని, ఖరుణ్ణి ఒక్క రాముడు చంపివేయుట చూచి మేఘము వలె చాలా బిగ్గరగా అరచెను. సా దృష్ట్వా కర్మ రామస్య కృతమన్యైః సుదుష్కరం జగామ పరమోద్విగ్నా లంకాం రావణ పాలితాం. ఆమె ఇతరులెవ్వరూ చేయజాలని రాముడు చేసిన పని చూచి చాలా భయపడినదై రావణుడు పాలించుచున్న లంకకు వెళ్ళెను. సాదదర్శ విమానాగ్రే రావణం దీప్త తేజసం ఉపోపవిష్టం సచివైర్మరుద్భిరివ వాసవం. మరుత్తులు అను దేవతాగణము చేత సమీపమున కూర్చుండి సేవింపబడుచున్న దేవేంద్రుడు వలె సమీపమున కూర్చున్న మంత్రులచే సేవించబడుచున్న ప్రజ్వలించుచున్న తేజస్సుగల రావణుడిని ఆ శూర్పణఖ రాజభవనాగ్రమునందు చూచెను. ఆసీనం సూర్య సంకాశం కాంచనే పరమాసనే రుక్మవేదిగతం ప్రాజ్యం జ్వలంతమివ పావకం. సూర్యునితో సమానుడైన ఆ రావణుడు బంగారు సింహాసనము మీద కూర్చుండెను. అధికమైన నెయ్యి హోమము చేయుటచే ప్రజ్వలించుచున్న బంగారు వేదియందు ఉన్న అగ్నివలె ప్రకాశించుచుండెను. దేవగంధర్వభూతానాం ఋషీణాం చ మహాత్మనాం అజేయం సమరే శూరం వ్యాత్తాననమివాంతకం.
శూరుడైన ఆ రావణుడిని యుద్ధములో దేవతలుగాని గంధర్వులుగాని భూతములుగాని మహాత్ములైన ఋషులుగాని జయింపజాలరు. నోరు తెరచుకొని ఉన్న యముడు వలె ఉండెను. దేవాసుర విమర్దేషు వజ్రాశని కృతవ్రణం ఐరావత విషాణాగ్రైరుత్కృష్టకిణవక్షసం. ఆ రావణునకు దేవాసుర యుద్ధములలో అనేక పర్యాయముల వజ్ర ప్రహారము చేత గాయములు తగిలియుండెను. ఐరావతము దంతాగ్రముల చేత పొడవగా ఆతని శరీరము మీద దెబ్బలు కాయలు కాసి ఉండెను. వింశద్భుజం దశగ్రీవం దర్శనీయ పరిచ్ఛదం విశాలవక్షసం వీరం రాజలక్షణ శోభితం. విశాలమైన వక్షస్థలము గల వీరుడైన ఆ రావణుడు ఇరువది భుజములతో పది తలలతో రాజలక్షణములతో ప్రకాశించుచుండెను. ఆతని సమీపమునందున్న ఛత్రచామరాది ఉపకరణములు చాలా సుందరముగా ఉండెను. స్నిగ్ధ వైడూర్య సంకాశం తప్తకాంచన కుండలం సుభుజం శుక్లదశనం మహాస్యం పర్వతోపమం. ఆ రావణుని శరీర కాంతి నున్నని వైడూర్య మాణిక్యము కాంతి వలె ఉండెను. ఆతడు కాల్చి శుద్ధము చేసిన బంగారు కుండలములను ధరించెను. అతని భుజములు అందముగా ఉండెను. దంతములు తెల్లగా ఉండెను. పెద్ద ముఖముగల ఆతడు పర్వతము వలె ఉండెను. విష్ణుచక్రనిపాతైశ్చ శతశో దేవ సంయుగే అన్యైః శస్త్రప్రహారైశ్చ మహాయుద్ధేషు తాడితం. దేవతలతో యుద్ధము చేసినప్పుడు విష్ణు చక్రము చేత తగిలిన దెబ్బల ఆనవాళ్లు వందల కొలది ఆతని శరీరముపై ఉండెను. మహాయుద్ధములలో ఆతడు ఇతరములైన ఆయుధముల ప్రహారములను కూడా పొంది ఉండెను. ఆహతాంగం సమస్తైశ్చ దేవ ప్రహరణైస్తథా అక్షోభ్యాణాం సముద్రాణాం క్షోభణం క్షిప్రకారిణం. ఆ రావణుని శరీరము సమస్త దేవతల ఆయుధముల దెబ్బలు తిని ఉండెను. ఆతడు క్షోభింపచేయ శక్యము కాని సముద్రములను కూడా క్షోభింపచేయ సమర్థుడు. ఆతడు కార్యములను శీఘ్రముగా సాధించువాడు. క్షేప్తారం పర్వతేంద్రాణాం సురాణాం చ ప్రమర్దనం ఉచ్ఛేత్తారం చ ధర్మాణాం పరదారాభిమర్శనం.
ఆ రావణుడు శ్రేష్టములైన పర్వతములను విసిరివేయగలవాడు, దేవతలను కూడా జయించినవాడు, ధర్మములను నశింపచేయువాడు, పరభార్యాగమనము చేయువాడు. సర్వదివ్యాస్త్రయోక్తారం యజ్ఞవిఘ్నకరం సదా పురీం భోగవతీం ప్రాప్య పరాజిత్య చ వాసుకిం తక్షకస్య ప్రియాం భార్యాం పరాజిత్య జహారయః. ఆ రావణుడు దివ్యాస్త్రములను అన్నింటినీ ప్రయోగించుటకు సమర్థుడు, యజ్ఞములకు విఘ్నము చేయువాడు. భోగవతీ నగరమునకు వెళ్లి వాసుకిని ఓడించి తక్షకుని ప్రియురాలైన భార్యను బలాత్కారముగా హరించినాడు. కైలాసపర్వతం గత్వా విజిత్య నరవాహనం విమానం పుష్పకం తస్య కామగం వై జహారయః. ఆ రావణుడు కైలాస పర్వతమునకు వెళ్లి కుబేరుడిని జయించి ఆతనికి చెందిన ఇచ్ఛానుసారము ప్రయాణము చేసే పుష్పక విమానమును అపహరించెను. వనం చైత్రరథం దివ్యం నళినీం నందనం వనం వినాశయతి యః క్రోధాద్దేవోద్యానాని వీర్యవాన్. పరాక్రమవంతుడైన ఆ రావణుడు కోపము వచ్చినప్పుడు చైత్రరథము అను వనమును, పద్మ సరస్సును, నందనవనమును, దేవతల ఇతర ఉద్యానవనములను నశింపచేయుచుండును. చంద్రసూర్యౌ మహాభాగా ఉత్తిష్ఠంతౌ పరంతపః నివారయతి బాహుభ్యాం యః శైలశిఖరోపమః. శత్రువులను పీడించేవాడు, పర్వత శిఖరముతో సమానుడు అయిన ఆ రావణుడు ఉదయించుచున్న మహాభాగ్యవంతులైన చంద్ర సూర్యులను బాహువులతో అడ్డుకొనగలడు. దశవర్ష సహస్రాణి తపస్తప్త్వా మహావనే పురా స్వయంభువే ధీరః శిరాంస్యుపజహారయః. ధీరుడైన ఆ రావణుడు పూర్వము మహారణ్యములో పదివేల సంవత్సరములు తపస్సు చేసి బ్రహ్మదేవునకు శిరస్సులను సమర్పించెను. దేవదానవ గంధర్వ పిశాచపతఘోరగైః అభయం యస్య సంగ్రామే మృత్యుతో మానుషాదృతే. ఆ రావణుడు యుద్ధములో మనుష్యుల నుండి తప్ప దేవతలు, దానవులు, గంధర్వులు, పిశాచములు, పక్షులు, సర్పములు వీటి నుండి మరణము కలుగకుండా అభయము సంపాదించి ఉండెను. మంత్రైరభిష్టుతం పుణ్యమధ్వరేషు ద్విజాతిభిః హవిర్ధానేషు యః సోమముపహంతి మహాబలః మహాబలశాలి అయిన ఆ రావణుడు యజ్ఞములందు బ్రాహ్మణులు తీసి హవిస్సు ఉంచే పాత్రలలో పోసి మంత్రముల చేత పవిత్రము చేసిన సోమమును దేవతలకు చెందకుండా నశింపచేయుచుండును. ప్రాప్త యజ్ఞహరం క్రూరం బ్రహ్మఘ్నం దుష్టచారిణం కర్కశం నిరనుక్రోశం ప్రజానామహితేరతం. ఆ రావణుడు పూర్తి కావచ్చిన యజ్ఞములను ధ్వంసము చేయును. క్రూరుడు, బ్రహ్మహత్యలు చేసినవాడు, దుష్ట ప్రవృత్తి కలవాడు, కఠినుడు, జాలిలేనివాడు, ప్రజలకు అహితము చేయుటయందే ఆసక్తి కలవాడు. రావణం సర్వభూతానాం సర్వలోకభయావహం రాక్షసీ భ్రాతరం శూరం సాదదర్శ మహాబలం. ఆ శూర్పణఖ సర్వభూతములను ఏడ్పించినవాడు, సకల లోకములకు భయము కలిగించినవాడు, శూరుడు, మహాబలశాలి అయిన సోదరుడైన రావణుణ్ణి చూచెను. తం దివ్యవస్త్రాభరణం దివ్యమాల్యోపశోభితం ఆసనే సూపవిష్టం చ కాలకాలమివోద్యతం. ఆ రావణుడు దివ్యములైన వస్త్రములు, అలంకారములు, పుష్పమాలలు ధరించి ఆసనముపై చక్కగా కూర్చుండియుండెను. ఆతడు విజృంభించిన మృత్యుదేవతకు మృత్యుదేవత వలె ఉండెను. రాక్షసేంద్రం మహాభాగం పౌలస్త్యకులనందనం రావణం శత్రుహంతారం మంత్రిభిః పరివారితం అభిగమ్యాబ్రవీద్వాక్యం రాక్షసీ భయవిహ్వలా. భయముతో వ్యాకులురాలైన ఆ శూర్పణఖ మంత్రులతో కూడియున్న రాక్షసుల ప్రభువు, మహాభాగ్యవంతుడు, పౌలస్త్య వంశమునకు ఆనందకరుడు, శత్రు సంహారకుడు అయిన ఆ రావణుని వద్దకు వెళ్లి ఇట్లు పలికెను. తమబ్రవీద్దీప్త విశాలలోచనం ప్రదర్శయిత్వా భయమోహమూర్ఛితా సుదారుణం వాక్యమభీతచారిణీ మహాత్మనా శూర్పణఖా విరూపితా. నిర్భయముగా సంచరించుటకు అలవాటు పడిన శూర్పణఖ మహాత్ముడైన లక్ష్మణుడు వికృత రూపవంతురాలినిగా చేయుటచే భయమోహములతో నిండిన మనస్సు కలదై తన దుస్థితిని చూపుచూ ప్రజ్వలించుచున్న విశాల నేత్రములు గల ఆ రావణునితో ఇట్లు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే ద్వాత్రింశ సర్గః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.